ఈ షిఫోన్ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర మాది రేట్ అన్నీ విత్ ఇంక్లూడింగ్ GST.
Okay.
ఇది వచ్చేసి ఇప్పుడు 145 5.
145.
Full brasso sarees.
అవును.
క్వాలిటీ గురించి 101% టోటల్ బ్రాసో ఉంది చూసుకోవచ్చు. షిఫాన్ sarees చెప్తారు దీనికి.
Chiffon.
Best quality including GST మాది. షిఫాన్ ఫ్యాన్సీ టైప్ లో sarees ఇస్తున్నారు. దీనికి అట్లా ఫాయిల్ ప్రింట్ టైప్ లో వెరైటీస్ కూడా ఇచ్చినారు చూడండి. పాన్ డిజైన్ ఏ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
అవును.
ఫాయిల్ ప్రింట్ ఉంది, ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ ఉంది.
కౌ డిజైన్.
ఇది కౌ డిజైన్ ఇచ్చిన. దీనికి రిమ్ జిమ్ sarees పేరు ఉంది. రిమ్ జిమ్ చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
రిమ్ జిమ్.
ఈ టైప్ పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
అవును.
స్టార్టింగ్ బార్డర్ డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. పైన కింద టూ సైడ్ స్టార్టింగ్ బార్డర్ ఇచ్చినారు.
అవును.
పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. సబూరి మోడల్ టైప్ లో కనిపిస్తుంది saree చూడండి.
షిబోరి.
పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు, చాలా బెస్ట్ ఉంది.
saree మొత్తం కూడా చూడొచ్చు.
క్వాలిటీ కూడా సూపర్. దీనికి అస్సలు డౌట్ లేదు క్లాత్ గురించి. ఈ టైప్ షైనింగ్ sarees కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫుల్ బ్రాసో sarees.
అవును.
క్వాలిటీ గురించి 101% guarantee.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ the best video అయితే షేర్ చేసిన అండి. అది కూడా వచ్చేసరికి మనకి Rajalakshmi textiles India private limited వాళ్ళ దగ్గర నుంచి అనమాట. సో ఎందుకు బెస్ట్ వీడియో అన్నానంటే మనకి మదీనాలోనే all in one biggest wholesaler అని చెప్పొచ్చు ఇక్కడ. ఎందుకంటే ఆల్ వెరైటీస్ ఉంటాయండి. లేడీస్కి సంబంధించిన sarees కానీ, fancy sarees, daily wear, Banarasi, fancy కుప్పడాలు, ఈవెన్ పట్టు చీరలు ఎక్స్క్లూజివ్గాతో పాటు kids wear and hosiery collection ఉంటుంది, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, రెడీమేడ్స్ ఉంటాయి, కుర్తీస్, టాప్స్, లెగ్గింగ్స్, ఇలా ఆల్ ఇన్ వన్ షాపింగ్ అంతా కూడా మీరు అక్కడ ఇక్కడ వెళ్ళాల్సిన పనే లేదు. ఇక్కడ మన రాజలక్ష్మి టెక్స్టైల్స్లో అన్ని షాపింగ్ త్రీ బ్రాంచెస్ ఉంటాయండి.
మొత్తం 3 బ్రాంచ్ మొత్తం.
అండ్ ఇప్పుడు మనకి రాజలక్ష్మి టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఓనర్ అయిన సార్ ఉన్నారు. సో ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉంటాయి, అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి మనకి, అండ్ ఇక్కడ కస్టమర్కి కొంటే బయటకి ఇక్కడికి బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాము. అండ్ ఇంకొక విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు అంటున్నారండి. నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎందుకంటే ఎక్కడన్నా చూడండి, మీరు ఏ షాప్లో చూసుకున్నా ఒక సెట్ తీసుకోవచ్చు, డ్రెస్సెస్ ఒక సెట్ తీసుకోవచ్చు, రెడీమేడ్స్ ఒక సెట్ తీసుకోవచ్చు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చండి. మంచి ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా సార్ని ఇంట్రడ్యూస్ చేసి మనం డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. హాయ్ సార్, మనకి 3 branches sir completely.
నమస్కారం. Yes, complete 3 branches.
Okay.
Main బ్రాంచ్లో saree, dress materials and matching item ఉన్నది.
Okay.
ఇంకొక బ్రాంచ్లో టాప్, కుర్తీ, లెగిన్స్, చున్నీ, స్క్రాప్స్ ఇదన్నీ.
ఓకే.
ఇంకొక బ్రాంచ్లో వచ్చేసి handloom, hosiery, kids wear, long frock, long dresses ఇదన్నీ దొరుకుతుంది.
Okay sir.
Main ఏముంది అంటే మా దగ్గర మీరు ఒక సెట్ కూడా తీసుకోవచ్చు. రీటైల్ మేము ఇయ్యం, మీరు సింగిల్ సెట్ తీసుకున్నా కూడా ఇస్తా.
అది అవును ఇస్తారు,
4 పీస్ కావాలంటే ఒక సెట్ మాత్రం కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
5000 పర్చేస్ చేస్తే మన దగ్గర గిఫ్ట్ ఉంది. ఇప్పుడు 3 నెలల వరకు ఉంది.
అవునండి.
15 May to 30 July, 13 July వరకు 3-4 ఐటమ్స్ గిఫ్ట్ ఉన్నది.
okay. అంటే అవును, మీరు పర్చేస్ చేసే దాన్ని బట్టి అండి. 5000 నుంచి మీరు గిఫ్ట్స్ ఉంటాయి. 10, 15, 20, 25, 1 lakh వరకు ప్రతి బిల్లింగ్ మీద మీకు ఇక్కడ సపరేట్గా పర్చేసింగ్ దాని మీద గిఫ్ట్స్.
1 lakhs వరకు. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ ఇస్తున్నారు కదా, ఆ టైప్ నేను మై నుంచి జూలై వరకు ఆఫర్ కూడా ఇస్తున్నా.
ఓకే
ఆఫర్ అంటే రేట్ కూడా ఆఫర్ రేట్లో ఇస్తా.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ నేను అమ్మిన 200లో, ఇప్పుడు వచ్చేసి అదే ఐటమ్ మీకు 170, 165లో ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు ఇది సిఫోనే ఉంది అనుకోండి. ఈ సిఫోన్ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర మాది రేట్ అన్నీ విత్ ఇంక్లూడింగ్ GST.
Okay.
ఇది వచ్చేసి ఇప్పుడు 145 5 145.
145 షిఫాన్.
క్వాలిటీ మెయిన్ మా దగ్గర కట్ తక్కువ రాదు, డిజైన్స్ ఫుల్ మంచి వస్తుంది.
ఓకే.
మేము మంచి మీల్స్లో తయారు చేపిస్తున్నాం. ఎందుకంటే మా దగ్గర అన్ని లేడీస్ కస్టమర్ ఎక్కువ ఉంది మేడం, వాళ్ళకు కంప్లైంట్ రావద్దు, ప్రాబ్లం రావద్దు.
అవును సార్. అవును.
క్వాలిటీ మంచి తయారు చేస్తాం. డిజైన్స్ కూడా అన్నీ హెవీ డిజైన్స్. ఒక ఇప్పుడు ప్రింటింగ్ చేసేది మీల్స్ ఉంటుంది కదా, 2 రూపీస్ 3 రూపీస్ మీటర్కు ఎక్కువ తీసుకున్నా కూడా వాళ్ళకు నేను మంచి డిజైన్ కోసం డబ్బులు కూడా ఎక్కువ ఇస్తున్నా.
ఓకే.
అదే టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, చాలా వెరైటీస్.
ఇక్కడ చూడొచ్చండి కింద ఈవెన్ గ్రౌండ్ ఫ్లోర్లోనే.
ఇప్పుడు అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ క్వాలిటీస్. ఇది ఒక కస్టమర్ తీసుకున్నది, నేను మీకు మాత్రం వెరైటీస్ చూపిస్తున్నా.
ఓకే.
ఇది అన్ని 300, 350 ఆ రేంజ్లో ఉంటుంది.
అవును. Okay sir.
ఇది పర్టికులర్ ఇందులో యూనిఫామ్లో single colour, ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
Single colour uniform.
అది కూడా 350, 380 అప్రాక్సిమేట్ చెప్తున్నా. అన్ని Fancy taste ఉంటాయి మన దగ్గర.
Okay.
డిజిటల్ ఆల్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎక్కడ తయారవుతుంది.
అన్ని ఏరియాల వాళ్ళ టేస్ట్ sarees అన్ని ఇక్కడ దొరుకుతాయి.
చాలామంది ఏం చేస్తున్నారంటే ఓన్లీ సూరతే అమ్ముతున్నారు.
అవును.
మా దగ్గర మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ తయారవుతుంది అన్ని గుడ్స్ మా దగ్గర దొరుకుతాయి.
Okay sir.
మీరు వీడియో చేసి అన్ని కస్టమర్కు చూపించండి. మీ కస్టమర్కు అందరికీ నమస్కారం. మన ఛానల్ చూడండి, మా రాజలక్ష్మిది కూడా ఛానల్స్ ఉంది, అది కూడా చూడండి. మేడం కంటిన్యూ వచ్చి వీడియో షూట్ చేస్తారు, మీరు ఎవ్రీ టైం చూడండి. అప్డేట్ మా దగ్గర మెయిన్ ఏముంది అంటే మేడం, డైలీ రెగ్యులర్ అప్డేట్ ఉంటుంది.
అప్డేట్స్ వస్తుంటాయి.
డైలీ కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది.
ఓకే సార్.
రేటు కూడా మా దగ్గర డైలీ అప్డేట్ రేట్.
ఓకే.
ఇప్పుడు తక్కువ అయింది అనుకో,
తక్కువ చేస్తారు.
ఎక్కువ రేటుది కూడా నేను తక్కువ చేసి అమ్ముతాను.
అవును.
ఓకేనా?
సో కస్టమర్కి చూసారు కదండి ఎంత మంచి సపోర్ట్ ఇస్తారో.
ఓకే.
అండ్ మీరు గూగుల్లోకి వెళ్ళి
ఇంకొకటి మీది ఇంకొక మేము ఏముంది అంటే ఇప్పుడు మీరు 10 సెట్ తీసుకుపోయినా అనుకో ఒక కస్టమర్, వాళ్ళ దగ్గర ఒక 2 సెట్స్ సేల్ కాలేదు, మీరు 10, 15 1 మంత్ లోపల తీసుకువచ్చిన అంటే నేను ఎక్స్చేంజ్ చేసి కూడా ఇస్తాను.
సార్. అవును. ఆహా, అలా కూడా ఇస్తారా?
ఇస్తా.
ఎక్స్చేంజ్ కూడా చేసిస్తారంట.
అది కస్టమర్ కోసం, మా కస్టమర్కు ప్రాబ్లం రావద్దు, అది ఆ సపోర్ట్ కూడా ఉంది మా దగ్గర.
సపోర్ట్. అవును. ఓకే అండి. సో చూసారు కదా ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో. అండ్ మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా రాజలక్ష్మి టెక్స్టైల్స్ అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనకి మదీనా నుంచి వస్తుంటే కనుక high court gate number 5 opposite లైన్లోకి అనేది వచ్చేసేయాలండి.
నియర్ మదీనా సర్కిల్, మదీనా సర్కిల్ నుంచి మీరు డైరెక్ట్ హైకోర్ట్ సైడ్ రావాలి. High court gate number 5 opposite లైన్లో second left Rajalakshmi textile.
Second left.
మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా డైరెక్ట్ వచ్చేస్తాయి.
లేకపోతే మా నెంబర్ కూడా ఉంటుంది కదా, ఆ నెంబర్లో కాల్ చేస్తే నేను లొకేషన్ అడ్రస్ అన్నీ పంపిస్తాను.
అవును. Okay sir, thank you sir, మంచి Information ఇచ్చారు.
Okay, thank you ma'am, thank you.
ఇంకా మన కస్టమర్స్ అందరు కూడా సార్ మంచి ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి మనం వీడియోలోకి వెళ్ళి ఎలాంటి వెరైటీస్ ఉంటాయి అనేసి కూడా వీడియోలో చూపిస్తాను.
ये सब बता दो,
వీడియో అయితే అందరూ స్కిప్ చేయకుండా చూడండి.
यही है ना मेरा।
సో సార్ అయితే మనకి ఇంట్రడక్షన్లో చెప్పారు కదండి, ఇక్కడ మనకి ఎన్ని వెరైటీలు ఉంటాయి, ఎన్ని బ్రాంచెస్ ఉంటాయి, రేట్స్లో ఎలా డిఫరెన్స్ ఉంటుంది అని చక్కగా మనకి మంచి ఇంట్రడక్షన్ కూడా ఇచ్చారు. ఈరోజు మనకి షాప్ నుంచి ఒక పర్సన్ సపోర్ట్ అయితే తీసుకుందాము, ఒక అన్న ఉన్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎలాంటి రేట్లు ఉంటాయి మనకు కూడా తెలియదు కాబట్టి అన్న సపోర్ట్ తీసుకొని అయితే మనం వీడియోలో ఫస్ట్ వీడియోలో కలెక్షన్ అనేది చూద్దాము.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. స్టార్టింగ్ రేట్ మన దగ్గర ఇది saree చూడండి, ఫుల్ బ్రాసో sarees.
అవును,
క్వాలిటీ గురించి 101% గ్యారంటీ. వన్ పీస్ కి రేట్ ఓన్లీ 125 రూపీస్, 125 రూపాయలు ఓన్లీ వన్ sarees కి రేట్ పడుతుంది.
125 బ్రాసో saree అండి.
బ్రాసో saree మీరు వందల షాప్ తిరిగి రండి, ఈ రేట్కి ఎవరు ఇయ్యరు.
అవును.
దీనికి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ ఇచ్చిస్తాం మనం. వన్ పీస్కి రేట్ ఓన్లీ 125 రూపీస్. చాలా ఆఫర్ ఐటమ్ ఉంది, ఆఫర్ లాగా ఐటమ్ ఇస్తా.
ఓకే,
పళ్ళు sarees డిఫరెంట్గా వెరైటీ ఇస్తాను. ఇది ఒక్క పీసే కాదు, 10 పీసే కావాలి, అన్ని పీస్ కావాలి, అన్ని పీస్ ఇచ్చిస్తా. ఈ క్వాలిటీ చూసుకొచ్చి దీనికి అన్ని ఒక ఈ టైప్ డిజైన్ మోడల్ టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఈ టైప్లో మోడల్ డిఫరెంట్గా వస్తుంది. టోటల్ 10 పీస్ వస్తుంది, అలగ్ అలగ్ వస్తుంది.
10 piece.
ఇది ఒకటే Sarees కాదు బ్రాసో, ఇది టోటల్ బ్రాసో ఉంది.
Okay, different different.
చూసుకొచ్చి మనం ఒక్కసారి వీడియో గురించి చూపించలేదు, కంటిన్యూ టోటల్గా ఇది sarees టోటల్ బ్రాసో ఉంది. వన్ పీస్కి రేట్ 125 రూపీస్.
125 rupees.
saree చూసుకొచ్చి చాలా బెటర్గా ఉంది చూడండి మేడం, ఓన్లీ బ్రాసో ఉంది చూసుకొచ్చి.
అవును, 125 రూపాయలండి కేవలం.
ఈ టైప్లో డిజైన్ మోడల్ కావాలి, అన్ని బండలు కావాలి చూసుకోవచ్చు. ఈ టైప్ బండల్ వస్తుంది, బండల్ టు బండల్ తీసుకోవాలి. ఈ టైప్లో వన్ పీస్ బండల్ వస్తుంది, bundle compulsory bundle to bundle తీసుకోవాలి. చాలా హైలైట్గా ఉంది క్వాలిటీ అయితే. ఫుల్ బ్రాసో sarees ఈ టైప్ చూడండి, ఓన్లీ 125 రూపీస్ ఇంక్లూడింగ్ GST. ఇది కూడా GST కూడా ఏం తెలియదు. ఈ టైప్ saree చూడండి, బ్రాసో sarees.
ఓకే,
దీనికేం తక్కువ రేటు మన sarees ఏం కావాలో చాలా బెస్ట్గా sarees ఉంది.
అవును.
ఈ sarees అయితే మనం 250 వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇది 101% నేను గ్యారంటీ ఇస్తా ఈ sarees గురించి. ఈ రోజు టోటల్ సింథటిక్ వెరైటీ చూపిస్తాను, డైలీ యూజ్ ఐటమ్ చూపిస్తాను, ఓన్లీ వితౌట్ బాక్స్ ఐటమ్ చూపిస్తాను. టోటల్ ఇది కనిపిస్తుంది చూడండి, టోటల్గా లూజ్ ఐటమ్ ఉంది, వితౌట్ బాక్స్ కాకుండా ఉంది. దీనిలో క్లాత్ని బట్టి రేట్ ఉంది. 150 రూపాయలు స్టార్టింగ్ నేను చేస్తాను. 150 to 200, 220, 180, 160 అలగ్ అలగ్ రేట్ ఉంది.
ఓకే
క్లాత్ని బట్టి రేట్ ఉంది, అలగ్ అలగ్ వెరైటీస్ ఉంది. ఇది టోటల్ వితౌట్ బాక్స్ ఐటమ్ ఉంది. ఇక్కడ వరకు ఇది ఒకటే ఐటమ్. మనకి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ చేసి ఇస్తా.
ఓకే అండి.
1000 పీస్ కావాలా ఒకే టైం ఇచ్చి ఇస్తా, 100 పీస్ కావాలా ఒకే టైం ఇస్తా, 2000 పీస్ కావాలా ఒకే టైం ఇస్తా, అన్ని పీస్ కావాలా అంత క్వాంటిటీ కావాలా ఇచ్చి ఇస్తా. 150 రూపాయలు నేను సింథటిక్ saree ఈ రోజు చూపిస్తాను చూడండి. ఈ టైప్లో ఈ టైప్ saree చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. 150 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది, ఇంక్లూడింగ్ GST.
ఓకే,
Chiffon saree చెప్తారు దీనికి, Best quality including GST మాది.
chiffon.
మళ్ళీ GST కూడా ఏం దానిలో లేదు. ఈ టైప్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, విత్ బ్లౌజ్ కంప్లీట్గా. ఇది బ్లౌజ్ కూడా కనిపిస్తుంది చూడండి sarees.
ఓకే, 630 కట్ ఈజీగా ఉంటుందండి మీకు.
అవునా, దీనికి ఒక్క మోడల్కి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
4 పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి ఇస్తా.
ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఇంకా డిజైన్ చూసుకోవచ్చు. Different different design, different different model దొరుకుతుంది మనకి.
ఓకే.
ఈ టైప్లో అట్లా కావాలి అట్లా దొరుకుతుంది. డిజైన్ టోటల్గా అలగ్ అలగ్ వస్తుంది, మోడల్ కూడా కంప్లీట్గా అలగ్ అలగ్ వస్తుంది, ఒకేలాగా ఏం లేదు రాదు. ఒక్కొక్క మోడల్కి 100 100 డిజైన్ దొరుకుతుంది మనకి. 100 డిజైన్ ఒకటే ఐటమ్కి 100 డిజైన్ దొరుకుతుంది.
ఓకే.
Rate only 150 rupees including GST. దీనికి తక్కువ రేటుకి మనకి ఏం కావాలా, ఆఫర్ లాగా రేట్ ఇస్తాను. గిఫ్ట్ కూడా దీనికి సెపరేట్గా ఇస్తాను.
అవును.
గిఫ్ట్ ఐటమ్ వేరే ఉంది, ఐటమ్ దానిలో కూడా ఆఫర్ లాగా రేట్ ఇస్తాను. మీ రేట్ కూడా కనుక్కొచ్చి మార్కెట్లో ట్రై కూడా చేసుకో. దీనికి బెస్ట్ రేట్కి మనం ఇస్తాను. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది.
ఓకే అన్న.
అన్న క్యా కరే
అన్న ఇప్పుడు సింథటిక్ saree చూపించారు కదండి 150 రేంజ్లో. ఒక్క సింథటిక్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మీరు ఇక్కడైతే చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నాము గ్రౌండ్ అయినా గ్రౌండ్ ఫ్లోర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
గ్రౌండ్ ఫ్లోర్, టోటల్ 7 ఫ్లోర్ మనది.
ఇంకా 7 ఫ్లోర్స్లో అంటే ఒక్కొక్క ఫ్లోర్లో.
7 ఫ్లోర్లో టోటల్ కంటిన్యూ సారీసే ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ, ఒకదానికి బనారస్, ఒకదానికి సింథటిక్, ఒకదానికి Bengaluru item.
okay.
Total varieties, total floor wise varieties ఉంది. ఒకటే ఫ్లోర్కి ఒకటే వెరైటీ మన దగ్గర దొరుకుతుంది. సింథటిక్ ఒక ఫ్లోర్, బనారస్ ఒక ఫ్లోర్, బనారస్ ఒక ఫ్లోర్, అట్లా వెరైటీస్. పట్టు sarees ఒకటి సెక్షన్ అని అలగ్ అలగ్ సెక్షన్ why ఉంది. మీరు టోటల్ సెక్షన్ why చూసినా 2 lakhs bill అయిపోతుంది. అట్లా మన దగ్గర అంత వెరైటీస్గా ఉంది.
అవును.
ఇది చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
ఓకే. నెక్స్ట్.
షిఫాన్స్ ఫ్యాన్సీ టైప్లో sarees ఇచ్చినారు. దీనికి అట్లా ఫాయిల్ ప్రింట్ టైప్లో వెరైటీస్ కూడా ఇచ్చినారు చూడండి. పాన్ డిజైన్ కూడా చాలా హైలైట్గా ఇచ్చినారు.
అవును.
డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
హైలైట్ ఉంది. లీఫ్గా చక్కగా వచ్చేసరికి మనకి అక్కడక్కడ శారీలో గ్లిటర్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఒక డిజైన్కి ఎట్లాంటి కలర్ మ్యాచింగ్, 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 Piece compulsory అట్లాంటి సెట్ why compulsory తీసుకోవాలి.
Okay.
సింగిల్ పీస్ అస్సలు రాదు. మా దగ్గర ఓన్లీ కస్టమర్ ఇంటికి తీసుకోపో అమ్ముతా వాళ్ళు, షాప్లో అమ్ముతా వాళ్ళు, వాళ్ళ Customer మాత్రం తీసుకుపోతారు.
Okay.
ఇది కొన్ని ఇంటికి సింగిల్ పీస్ అయితే మన దగ్గర ఇయ్యం. ఇంకా దీనిలో డిజైన్ మోడల్ చూడాలా, ఈ టైప్ డిజైన్ కూడా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది ఇది 220 రూపీస్ వన్ పీస్కి రేట్ పడుతుంది.
Okay. Only for 220.
చాలా బెటర్ ఐటమ్, ఓన్లీ 220 రూపీస్. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. నెంబర్ 1 వెరైటీస్ ఉంది.
ఓకేనన్నా.
ఏ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫాయిల్ ప్రింట్ ఉంది, ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ ఉంది.
కౌ డిజైన్.
ఇది కవర్ డిజైన్ ఇచ్చిన దీనికి ఫాయిల్ ప్రింట్ ఉంది చూడండి.
అవును.
ఫాయిల్ ప్రింట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 195. ఫాయిల్ ప్రింట్ లేకుండా కావాలని 120లో కూడా ఇస్తాను. దీనికి క్లాత్ వేరే వస్తుంది, అలా ఫాయిల్ ప్రింట్ మాత్రం రాదు.
ఓకే అన్న.
ఇది అయితే ఓన్లీ ఫాయిల్ ప్రింట్ ఉంది, 195 రూపీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ ఆల్ ఓన్లీ 195.
195.
ఈ టైప్ డిజైన్ చూసుకోవచ్చు.
నార్మల్గా అయితే 299 ఉంటుందండి బయట, ఇక్కడ ఓన్లీ ఫర్ 195 రూపీస్.
అవును, ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ ఒకసారి చూడాలి. ఒక్క డిజైన్కి అట్లాంటి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు.
ఓకే.
దీనికి ఇంకా దీనిలో డిజైన్ మోడల్ కలర్ మ్యాచింగ్ చూడాలా. ఈ టైప్లో డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో అలగ్ అలగ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా టోటల్ అన్నీ ఒకటే కాస్ట్ 195 రూపీస్ ఇంక్లూడింగ్ GST పడుతుంది.
ఇవన్నీ ఒకటే కాస్ట్ కదన్నా? ఓకే.
195 రూపీస్. ఫాయిల్ ప్రింట్ ఉంది. దీనికి ఫాయిల్ ప్రింట్ లేకుండా కావాలంటే రేట్ ఇంకా తక్కువలో వస్తుంది మనకి, 125 rupees only.
125లో. So next saree అన్న
రిమ్ జిమ్ sarees పేరు ఉంది, రిమ్ జిమ్ చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
రిమ్ జిమ్.
ఈ టైప్ పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
అవును.
ఈ టైప్ saree టోటల్ షైనింగ్ గా కనిపిస్తుంది చూడండి. ఇది ప్రింట్ ఫాయిల్ ప్రింట్ కాదు, పక్కా జరీ ఉంది.
అవును. ఓకే.
ఇది ఏం ప్రింట్ పోవు, అన్ని బ్రాండ్ ఐటమ్ ఉంది.
అవును. జరీ అండి, ఇదిగోండి చూడండి జరీ.
క్వాలిటీ గురించి అస్సలు డౌట్ లేదు. దీనికి బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఏ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
ఓకే అండి.
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తారు. కంటిన్యూ మనకి ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి 220 rupees.
220యా?
220 rupees one పీస్కి రేట్ పడుతుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఈ type Model design continue చూడాలి, ఈ టైప్ చూసుకోవచ్చు.
okay.
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తుంది. అన్ని డిజైన్ వేరే వేరే ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూసుకోవచ్చు. బెస్ట్ కలెక్షన్ ఉంది, నెంబర్ 1 వెరైటీస్ ఉంది ఇది.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇంకా డిజైన్ ఇంకా మోడల్ కూడా చాలా దొరుకుతుంది.
ఓన్లీ 220 రూపీస్ పడుతుంది అంట రేంజ్.
ఓన్లీ 220 రూపీస్ వన్ పీస్కి రేట్ పడుతుంది. ఇంక్లూడ్ GST, మళ్ళీ GST కూడా ఏం దానిలో లేదు.
ఓకే.
నెక్స్ట్ ఇది వెరైటీ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జార్జెట్ జారా క్లాత్ టైప్లో జార్జెట్ వెరైటీస్ ఇచ్చినారు. బెటర్ కలెక్షన్ ఉంది. ఇది కూడా ఈ టైప్ సారీ చూడాలి, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్గా. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ దీనికి ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు కూడా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees కూడా చాలా బెటర్గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్గా. ఇది sarees పళ్ళు అట్లా ఇచ్చినారు.
ఓకే.
sarees ఆల్ ఓవర్ ఈ టైప్లో ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా రేట్ చాలా రీజనబుల్ రేట్, చాలా స్మూత్ క్లాత్ ఉంది.
ప్యూర్ మనకి లైట్ వెయిట్ జారా.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. ఇది ఒక్క sarees మన రేట్ పడుతుంది 220 రూపీస్, ఓన్లీ 220 రూపీస్.
అవునా? జారాలో 220యా?
220 only Zara cloth 220 rupees one పీస్కి రేట్ పడుతుంది.
ఎక్కడా లేదండి ఈ ప్రైస్ అయితే మరి.
చాలా బెటర్ క్లాత్ ఉంది. ఇది టూ డిజైన్ స్పెషల్ రన్నింగ్ ఉంది. దీని గురించి ఇది టూ డిజైన్ పర్టికులర్ చూపిస్తే చాలా బెటర్ క్లాత్ ఉంది. ఇది only 220 with GST rate.
ఓకే అన్న. Okay. So next variety అండి.
ఇది చూడండి, స్టార్టింగ్ బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. పైన కింద టూ సైడ్ స్టార్టింగ్ బార్డర్ ఇచ్చినారు.
అవును.
పలుకు డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. స్మూత్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్.
ఓకే.
బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. స్టార్టింగ్ బార్డర్ sarees కి అట్లా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూపిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కి ఉంది.
చాలా బాగుంటుందండి. చాలా చోట్ల చూసింటారు ఈ వెరైటీ.
ఇది రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. 295 rupees one piece rate, only 295 రూపాయలు.
295 రూపాయలు.
ఈ క్లాత్ కూడా చాలా బాగుంది మేడం, చాలా మెత్తటి క్లాత్ ఉంది.
అవును.
ఈ స్మూత్ వెరైటీస్గా ఉంది ఈ టైప్ క్లాత్. దీనికి స్మూత్ క్లాత్ కస్టమర్ చాలా లైక్ చేస్తారు, వాళ్ళే ఇష్టం పడతారు.
ఓకే. అవును.
మెత్తటి క్లాత్ ఉందని ఎక్కువ నడుస్తుంది, వాళ్ళకి కూడా సెల్లింగ్ ఎక్కువ ఉంది.
ఓన్లీ 295 అండి.
దీని ఓన్లీ 295 రూపీస్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి. నెక్స్ట్ ఇది చూడాలా, రెయిన్బో లైన్స్ sarees ఉంది. రెయిన్బో లైన్స్ ఇది కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా చాలా హైలైట్గా రన్నింగ్ ఉంది మన దగ్గర అయితే. ఈ టైప్ sarees చూడండి, పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవునండి.
చాలా బెటర్గా ఉంది. ఈ టైప్లో sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తారు. షైనింగ్ ఉంది sarees.
అవును.
ఈ టైప్ sarees వెరైటీస్.
అక్కడక్కడ మనకి ఇలా సాటిన్ లైన్స్, చక్క రెయిన్బో జరీ.
ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒక్కో డిజైన్కి అట్లా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కాకుండా ఇంకా డిజైన్ చూడాలా, డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ డిజైన్ ఉంది.
ఇదే ఫ్యాబ్రిక్లో డిజైన్స్ అనేవి మనకి చేంజ్ ఉంటాయి.
డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయి తీసుకోవాలా. క్వాలిటీ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది, స్మూత్ క్వాలిటీ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 225 రూపీస్. 225, 225 రూపాయలు ఓన్లీ.
225?
చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది.
225. అవును.
చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. స్ప్రే ఐటమ్ పేరు ఉంది. స్ప్రే చాలా బెస్ట్ గా వెరైటీస్ ఉంది.
ఈ స్ప్రే షిబోరి.
సబూరి మోడల్ టైప్ లో కనిపిస్తుంది saree చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది.
అవును.
ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ ఉంది.
ఇది బ్లౌజా?
దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినట్టు కాంట్రాస్ట్ గా ఉంది. ఇది అయితే sarees కరస్ టైప్ లో కనిపిస్తుంది, మనకి కరస్ లాగా కనిపిస్తుంది.
క్రష్. ఓకే.
ఇది క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంది, వెరైటీస్ మస్తు ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ క్లాత్ చూడండి, బెస్ట్ క్లాత్ ఉంది.
అవును.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 285 రూపీస్ వన్ పీస్ కి రేట్ పడుతుంది. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడాలా, మన దగ్గర ఉంది బ్రాసో sarees.
బ్రాసో.
బ్రాసో అని అందరికీ తెలిసి ఉంది, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంది.
అవును.
దీనికి రేట్ ఐటమ్ అట్లా ఉంది. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చాలా బెటర్ గా ఉంది. ఈ టైప్ చూడండి, పళ్ళు sarees కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చినారు, చాలా బెస్ట్ ఉంది.
ఓకేనా? saree మొత్తం కూడా చూడొచ్చు.
క్వాలిటీ కూడా సూపర్, దీనికి అస్సలు డౌట్ లేదు క్లాత్ గురించి. నెంబర్ 1 వెరైటీ ఉంది. డిజైన్ మోడల్ చూడాలి, ఇది దీనికి చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా వెరైటీస్ గా ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది రేట్ ఎంత పడుతుంది, ఇది మీకు ఒకసారి sarees కి రేట్ చెప్తున్నాను. వన్ పీస్ కి రేట్ పడుతుంది 260 రూపీస్, 260 రూపాయలు ఓన్లీ వన్ పీస్ కి రేట్ పడుతుంది.
260?
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఒక్కొక్క డిజైన్ కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కాకుండా ఇంకా దీనిలో డిజైన్ మోడల్ చూడాలి, ఇది ఈ టైప్ లో అలగ్ అలగ్ వస్తుంది. Different different design, different different model వస్తుంది. దీనిలో వందల డిజైన్ దొరుకుతుంది, మనకి ఎంత డిజైన్ కావాలో అంత డిజైన్ కూడా దొరుకుతుంది. జస్ట్ వీడియో గురించి కొన్ని మీకు 4-5 డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే. శాంపిల్గానే చూపిస్తున్నారు.
ఇంకా దీనిలో మోడల్ డిజైన్ చాలా ఉంది.
ఓన్లీ ఫర్ 260 రూపీస్ అండి బ్రాసో saree.
ఏ టైప్ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
నెక్స్ట్.
ఇది కూడా ఆల్ ఓవర్ sarees డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. దీనికి కూడా sarees కి ఆల్ ఓవర్ అట్లా ఇచ్చిన వెరైటీస్ ఉంది. ఈ టైప్ షైనింగ్ sarees కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఓకే. మొత్తం అండి ఇది పళ్ళు పార్ట్.
ఈ టైప్ sarees చూసుకోవచ్చు, డిఫరెంట్ గా అట్లా ఉంది చూడండి. పళ్ళుకు డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవును.
ఈ టైప్ sarees టూ సైడ్ పైన కింద టూ సైడ్ బార్డర్ ఇచ్చినారు.
అవును.
ఈ డిజైన్ అయితే పర్టికులర్ గా మంచిగా రన్నింగ్ ఉంది. ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 205 రూపీస్, 205 రూపాయలు.
అవును. 205 రూపాయలు.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, చాలా బెటర్ గా ఉంది,
బ్లౌజ్ ఓన్లీ 205 రూపీస్లో చూడండి ఎలా ఉన్నాయంటే అసలు ఇక్కడ డిజైన్స్.
చాలా చాలా హైలైట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా అట్లా ఇచ్చినారు చూడండి. 8 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు ఒక డిజైన్ కి, 8 కలర్.
ఓకే.
ఈ డిజైన్ అయితే ఒకటే డిజైన్ పర్టికులర్ గా పార్సల్ టు పార్సల్ మన దగ్గర అయితే రన్నింగ్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 205 రూపీస్. చాలా బెటర్ గా ఉంది. ఆఫర్ రేట్లో ఇస్తాను, గిఫ్ట్ కూడా దీనికి అలాగే ఇస్తాను.
ఓకే.
ఇది రేట్ కూడా ఆఫర్, గిఫ్ట్ సపరేట్ లాగా.
అవును.
ఇంకా దీనిలో డిజైన్ చూడాలి, ఈ టైప్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఇస్తాను చూడండి. ఈ టైప్ అలగ్ అలగ్ వస్తుంది, డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. అట్లా డిజైన్ 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి. ఓకే,
ఓకే. సో చూసారు కదండి ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ, చాలా చాలా రకాలు వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఫుల్ ఇది టోటల్ సింథటిక్ sarees మన దగ్గర ఉంది చూసుకోవచ్చు.
అవును. సో డైరెక్ట్గా మీ షాప్కి విజిట్ చేయండి. స్టోర్కి విజిట్ చేస్తే ఇక్కడ ఏంటంటే ఆల్ ఇన్ వన్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇంట్రడక్షన్లో చెప్పాను కదా, లేడీస్కి సంబంధించిన ఆల్ షాపింగ్ అంతా కూడా మీరు ఇక్కడైతే కంప్లీట్ చేసుకోవచ్చు. మీరు జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలండి, ఆల్ ఓవర్ మనకి డెలివరీ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నాం.
అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఓన్లీ శారీసే 5000 మీరు బిల్ చేయాలని ఏం లేదండి. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ అదేనమాట. బయట ఉన్న షాప్స్కి ఇక్కడ షాప్స్కి ఏంటంటే ఒక సెట్ sarees తీసుకోవచ్చు, ఒక సెట్ మనకి రెడీమేడ్ తీసుకోవచ్చు.
రెడీమేడ్ టాప్ కుర్తీస్ ఏమన్నా తీసుకొచ్చి మూడు షాప్ కలిపి మనం మాల్ తీసుకున్న తర్వాత కూడా మన ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను.
అవును,
ఇది ఒక ఫెసిలిటీ మీకు బెస్ట్గా ఉంది.
బెస్ట్
సెకండ్, మన దగ్గర ఆల్ వెరైటీస్ మన దగ్గర దొరుకుతుంది. త్రీ బ్రాంచ్లే టోటల్ రెస్పాన్సిబిలిటీ మీకు మాల్ ఇంటికి వస్తే వరకే టోటల్ రెస్పాన్సిబిలిటీ మనది ఉంది.
దొరుకుతాయి.
మీకు ఏం ప్రాబ్లం ఉండవు. ఇది టోటల్ రెస్పాన్సిబిలిటీ మాది.
ఓకే ఓకే, ఇంత కాన్ఫిడెంట్ ఇస్తున్నప్పుడు సో మీ అందరి కోసం కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తూనే ఉంటారు. అండ్ ఎవ్రీ పర్చేసింగ్ మీద 5000 మీద ఒక మంచి గిఫ్ట్ ఆఫర్, 10,000 మీద 15, 20 అలా 1 lakh వరకు కూడా ఎవ్రీ పర్చేస్ మీద గిఫ్ట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఈ వీడియో మీ అందరికీ మంచి బెనిఫిట్ వీడియో అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నుంచి కంటిన్యూస్గా మనకి రాజ్యలక్ష్మి నుంచి కొత్త కొత్తగా వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్స్లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే కనుక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.